Hi everyone, welcome to Swarna traditional life. ఇవాళ స్పెషల్ ఏంటంటే నోరూరించే నెల్లూరు చేపల పులుసు. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పక్కా కొలతలతో the best టిప్స్తో నెల్లూరు చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామా? నెల్లూరు చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం. ముందుగా కావాల్సిన పదార్థాలు. ఇక్కడ మేము 3 కేజీస్ చేపను తీసుకున్నాం. ఈ సైజు ముక్కలుగా కొట్టించుకుని ముందుగా చేపను బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుని 2-3 టైమ్స్ క్లీన్ చేసుకుని చేప ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 3 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకోవాలి. 3 మీడియం సైజు టమాటాలు తీసుకోవాలి. పుల్లగా ఉన్న ఒక మామిడికాయ తీసుకోవాలి. నెల్లూరు చేపల పులుసులో మామిడికాయ చాలా స్పెషల్. 4 to 5 పచ్చిమిర్చి, 3 కేజీల చేపకి 200 గ్రాములు చింతపండు పడుతుంది. కారం తగినంత, పసుపు తగినంత. చేపల పులుసుకి సాల్ట్ కన్నా కళ్ళుప్పే చాలా టేస్టీగా ఉంటుంది. ధనియాలు, ఒక పెద్ద ముక్క అల్లం తీసుకోవాలి. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ఆవాలు, మెంతులు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఎండుమిరగాయలు 3 to 4, తగినంత కొత్తిమీర. మన చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువ పడుతుంది, అప్పుడే కూర టేస్టీగా కూడా ఉంటుంది. 200 గ్రామ్స్ చింతపండులో 200 ml గోరువెచ్చని నీళ్లు వేసుకుని నానబెట్టుకుంటే చింతపండు 5 మినిట్స్లో త్వరగా నానుతుంది. నానిన చింతపండుని పులుసు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా తీసుకున్న చేప ముక్కల్ని ఒక బౌల్లో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి.
చిటికెడు పసుపు వేసుకుని చేప ముక్కలకి బాగా పట్టించండి. పట్టించిన తర్వాత ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకుంటే మన చేప ముక్కలకి కారం పడుతుంది. ముందుగా మనం తీసుకున్న ఆనియన్స్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మామిడికాయ ముక్కల్ని కూడా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి. ముందుగా మనం మసాలాను తయారు చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని, కడాయి బాగా హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిగా మసాలాను మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మసాలాలో ఒక 6 to 7 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మసాలా తయారు చేసుకోవాలి. తర్వాత పెద్ద ఇంచు అల్లం ముక్కను తీసుకొని మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. మనకి మసాలా తయారైపోయింది, అల్లం పేస్ట్ తయారైపోయింది. రెండు పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం nelloru chepala pulusu తయారీ విధానం తెలుసుకుందామా? స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అందులో ముందుగా మనం 200 ml చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకోవాలి. అందులోనే పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలి. టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. అందులోనే రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోవాలి.
అందులోనే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. ఆల్రెడీ చేప ముక్కలకు కూడా కారం పట్టించాం, దీంట్లో కూడా 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుందాం. ఎందుకంటే చేపల కూరలో కారం పులుపు రెండు ఎక్కువగా ఉంటేనే చేపల కూర చాలా టేస్టీగా ఉంటుంది. అందులోనే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. అందులోనే కొద్ది కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని మనం 5 మినిట్స్ అయినా ఈ పులుసును ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. మనకి ఇందులో పులుపు, ఉప్పు, కారం అన్నీ సరిపోయా లేవా అని. సరిపోకపోతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకుని ఒకసారి అన్నీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని ఇంకో 5 మినిట్స్ మళ్ళీ ఉడికించుకోవాలి. ముందుగా చేపల పులుసుకి తాలింపు పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకుని చేపల పులుసుకి కావాల్సినంత ఆయిల్ వేసుకుని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 నుంచి 4 ఎండుమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోవాలి. తర్వాత చిన్న టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని చిట్పట్ మనేంత వరకు వేయించుకోవాలి. తర్వాత చిన్న టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ సగం పులుసులో వేసుకుని సగం తాలింపులో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటూ ఉండాలి. ఆనియన్స్ అన్నవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటానే ఉండాలి. మనకి తాలింపు రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత పులుసులో వేసుకోండి. మనకి చేపల పులుసు మరిగింది. అందులో మనం ముందుగా చేప ముక్కలు కారం పసుపు వేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఒక్కొక్కటి పులుసులో నెమ్మదిగా వేసుకుంటూ ఉండాలి. చేపల పులుసుకి ఎన్ని ముక్కలు ఉన్నా కూడా తలకాయ చాలా టేస్టీగా ఉంటుంది. తలకాయ తినలేని వాళ్ళు కూడా ఒకసారి తిని ట్రై చేయండి. చేప ముక్కలు పులుసు రెండు ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నప్పుడు గరిటె మట్టికి అసలు పెట్టొద్దు, మేము చూపిస్తున్న విధంగానే కలుపుకుంటూ ఉండాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుని ఇది ఉడకడానికి ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి.
మనకి మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత 5 మినిట్స్ టైం పడుతుంది ఉడకడానికి. 5 మినిట్స్ తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న మసాలాను వేసుకోవాలి. ఈ మసాలా వేసిన తర్వాత మనం గరిటె పెట్టి అసలు తిప్పకూడదు, ఎందుకంటే ముక్కలు కట్ అయిపోతూ ఉంటాయి. మసాలా వేసి ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న తాలింపుని వేసుకోవాలి. దీన్ని చాలా స్లోగా కలుపుకుంటూ ఉండండి. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. చేపల పులుసు నూనె తేలేంత వరకు ఉడికించుకోవాలి, అదే చాలా ఇంపార్టెంట్. చేపల పులుసు నురగ ఉన్నప్పుడే మనకి చేపల పులుసు అయిపోయిందని దింపేశారనుకోండి, మనకి అది పులుసు 1 డే కన్నా ఎక్కువ ఉండదు. అదే పులుసు ఆయిల్ పైకి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుంటూ ఉంటే మనకి 3 డేస్ అయినా చేపల పులుసు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొంచెం ఆవపిండి కూడా వేశారు కదా, ఇంకా టేస్ట్ పెరుగుతుంది. మనం పులుసు కొంచెం ఉడికిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. దాన్ని చాలా స్లోగా కలుపుకుంటూ ఉండండి. ఇది మనకి 2 మినిట్స్లో ఉడికిపోతుంది. ఉడికిపోయిన చేపల పులుసులో లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఇంకా దాని టేస్ట్ ఇంకా పెరుగుతుంది. అంతే, మనకి ఎంతో టేస్టీగా ఉండే nelloru chepala pulusu రెడీ అయిపోయింది. మేము చూపించిన విధంగా మీరు కూడా పక్కా కొలతలతో అన్నీ వేసుకుంటూ మసాలాను కూడా మేము చూపించిన విధంగా తయారు చేసుకుంటూ మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఒక్కసారి ఈ పులుసుని ట్రై చేసి వాళ్ళకి పెట్టండి, చాలా టేస్టీగా ఉందంటారు. అలాగే మీరు కూడా టేస్ట్ చూసి ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ పులుసు వేడివేడి అన్నంలో కానీ, రాగి సంగటిలో కానీ, దోశల్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.